ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి నిన్న ఈరోజు కంపెనీ తరపు నుంచి మరి మంచి అప్డేట్స్ వస్తున్నా కూడా, అదేవిధంగా మరి ఆర్కే రెడ్డి సార్, అదేవిధంగా వైటీ ప్యానల్ సార్ ఆడియోలు విన్నాక ఫౌండర్స్ కొంచెం మరి ధైర్యంగా, అదేవిధంగా ప్రశాంతంగా ఉన్నారు. ఎందుకంటే ఈ మంత్లో ఒక పేమెంట్ రాబోతుంది అన్నట్లు మంచి విషయాలతో సంతోషంగానే ఉన్నారు. అదేవిధంగా ఈ కాలంలో మన ఆన్ ప్యాసివ్ మరి ఏఐ టెక్నాలజీ నిజంగా చాలా బలంగానుంది. ఎందుకంటే ఈ కంపెనీకి అతి ముఖ్యమైనది, అదేవిధంగా ఫ్యూచర్లో మరి అన్ని ప్రోడక్ట్లు మిళితమయ్యే ఏఐ, అదేవిధంగా మన వ్యాపారంలో ప్రముఖ పాత్ర పోషించబోయే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన కొన్ని విషయాలు, అంటే ఈ తదుపరి దశకు వెళ్ళే క్షణం మా సీఈఓ చెప్పినట్లు గుర్తుంచుకోండి, ప్యాసివ్లో తప్ప మరేమీ రాదు. అంటే రెడ్ సార్ గారు చెప్పిన విషయాలు ఏంటంటే ఆన్ ప్యాసివ్లో తప్ప ఇంకా ఏ దానిలో కూడా మేము రాము అని గట్టిగా చెప్తా ఉన్నారు. ఇంకా just confirm there is no webinar schedule for this week, updates will be posted in your OS. అంటే ఈ వారంలో యాష్ గారి వెబినార్ ఏమీ ఉండదు, ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే గిన ఓఎస్లో పోస్ట్ చేయబడతాయి అన్నట్లు చెప్పారు. సరే, ఏదేమైనా మరి నెక్స్ట్ అప్డేట్లు ఏముంటాయని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ మంత్ లోపల అందరికీ మరి కోరుకున్నట్లు ఒక పేమెంట్ వస్తుందని మరి ఆశిద్దాం, దేవుని కోరుకుందాం. సరే, ఈ వీడియోలో మరి మన ఆన్ ప్యాసివ్కు గుండె వంటి ఏఐ టెక్నాలజీ గురించి తెలుసుకుందాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది నేటి డిజిటల్ ఉత్పత్తుల యొక్క కొత్త యుగం. మరి నేడు దాదాపు అన్ని వ్యాపారాల్లో మరి ఏఐతో కూడిన సాఫ్ట్వేర్ ఉంటేనే వ్యాపారాల్లో ముందంజలో ఉంటున్నాయి. మరి కంపెనీ యొక్క డిజిటల్ ఉత్పత్తిలో ఈ మార్పు అనేది నేటికి దాదాపు అన్ని వ్యాపారాల్లో గొప్ప ప్రభావం అనేది చూపుతూ ఉంది. చాలా వ్యాపారాలకు కావాల్సినంత వారి వ్యాపారం వేగంగా చేయడానికి, అదేవిధంగా ఖచ్చితంగా విలువ ఆధారిత వ్యాపారంతో ఉత్తమ ఫలితాలు సాధించడానికి అవసరమైన అంత సమాచారాన్ని కలిగి ఉండడం అనేది ముఖ్యం అన్నమాట. మరి గ్లోబల్ ఆల్ డిజిటల్ సొల్యూషన్ ప్రకారం ఆలోచిస్తే మన ఆన్ ప్యాసివ్ అనేది కొత్త విప్లవానికి నాంది కాబోతుంది. మరి నేటి డిజిటల్ యుగంలో ఈ కృత్రిమ మేధస్సు అంటే ప్రపంచవ్యాప్తంగా సాంకేతికంగా ఆర్థిక రంగాల్లో కొత్త విప్లవాన్ని తీసుకొస్తూ ఉంది.
ఏఐ ఇకపై ఊహకే పరిమితం కాదు, కానీ అది మన దైనందిక జీవితంలో మరియు వ్యాపార ప్రక్రియల్లో అంతర్భాగంగా మారిపోతూ ఉంది. మరి గ్లోబల్ ఆల్ డిజిటల్ సొల్యూషన్ అంటే ప్రపంచవ్యాప్తంగా వివిధ పరిశ్రమలు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, పౌరులకు సాధికారిక కల్పించే సాంకేతిక పరిష్కారాలను అభివృద్ధి చేయడం మరియు విస్తరింపజేయడమే మరి గ్లోబల్ ఆల్ డిజిటల్ సొల్యూషన్ యొక్క మరి నిర్వచనం అన్నమాట. మరి ఏఐ పాత్ర మరి ఎలా ఉంది, ప్రయోజనం ఏముంది ఆలోచిస్తే, మరి యంత్రాలు ఇప్పుడు సంక్లిష్టమైన నిర్ణయాలు తీసుకోగలవు, డేటాను విశ్లేషించగలవు మరియు మానవ ఆలోచనలను కాపీ చేస్తూ అంచనాలు కూడా వేయగలవు. అదే నేటి రోబోటిక్ చేసే విధానం. ఆరోగ్యం, విద్య, వ్యవసాయం, రవాణా, సైబర్ భద్రత వంటి అన్ని రంగాలలో ఏఐ ఆధారిత పరిష్కారాలు వేగంగా అమలు చేయబడతా ఉన్నాయి. అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు ఆరోగ్య రంగంలో వ్యాధులను త్వరగా గుర్తించడం కానీ, వర్చువల్ అసిస్టెంట్లు కానీ, ఔషధాలు కనుక్కోవడం కోసం ఏఐ అనేది వాడబడతా ఉంది. ఇది విద్యలో కూడా వ్యక్తిగత అభ్యాస అనుభవాన్ని అందించడంలో సహాయపడతా ఉంది. వ్యవసాయంలో కూడా పంటను పర్యవేక్షించడం, వాతావరణ అంచనాకు ఉపయోగకరంగా ఉందని నిరూపించబడతా ఉంది. మరి నేడు నిరంతరంగా డిజిటల్ మార్పు అనేది జరుగుతూ ఉంది. ఆన్పాసివ్ వంటి కంపెనీలు ఏఐ పవర్డ్ డిజిటల్ సొల్యూషన్ అందిస్తూ ఉన్నాయి. ఆటోమేషన్ కానీ, డేటా అనాలిసిస్ కానీ, స్మార్ట్ మార్కెటింగ్ కానీ ఆ సాధనాల ద్వారా వ్యాపారాలను ప్రారంభిస్తాయి. మరి ఈ ప్లాట్ఫామ్ చిన్న వ్యాపారవేత్తలకు కానీ, పెద్ద సంస్థలకు కానీ ప్రపంచవ్యాప్తంగా పోటీ పడడానికి సహాయపడుతుంది. మరి హృదయంతో కూడిన ఏఐ అంటే సున్నితమైన ఏఐ వ్యాపార సమస్యలను పరిష్కరించడమే కాకుండా పర్యావరణ పరంగా, సమాజపరంగా, మానవాళి ప్రయోజనం కోసం కూడా పనిచేస్తుంది మన ఏఐ ఆన్ ప్యాసివ్ ఫీచర్స్. మరి ప్రస్తుతానికి ఇదంతా సానుకూలంగా ఈ ప్రభావం ఉండబోతుంది. అదేవిధంగా భవిష్యత్తు కూడా ఎలా ఉండబోతుందంటే, మరి గ్లోబల్ ఏఐ డిజిటల్ సొల్యూషన్ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే ఈ సాంకేతికతను కలుపుకొని మరియు స్థిరంగా మార్చడం. ఇది వ్యాపారాలను, ఉత్పాదకతను పెంచుతుంది. అదేవిధంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో డిజిటల్ చేరికను ప్రోత్సాహం ఇస్తుంది. మరి విద్య, ఆరోగ్యం, ఆర్థిక సేవలు ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలకు కూడా సులభంగా చేరుకుంటాయి. భవిష్యత్తులో స్మార్ట్ సిటీ వంటివి, గ్రీన్ ఎనర్జీ మేనేజ్మెంట్ వంటివి వాతావరణ మార్పులను పరిష్కరించడంలో మన ఏఐ మరియు డిజిటల్ సొల్యూషన్స్ కలిపి ముఖ్యమైన పాత్ర పోషించబోతున్నాయి.
అలాగే నైతిక అంశాలు, డేటా గోప్యత, భద్రతపై ప్రత్యేక శ్రద్ధ కూడా అవసరం అన్నమాట. మరి ఫైనల్గా మరి గ్లోబల్ ఏఐ డిజిటల్ సొల్యూషన్ సాంకేతిక వృద్ధికి చిహ్నం మాత్రమే కాదు, సామాజికంగా, ఆర్థికంగా, పర్యావరణ స్థిరత్వం వైపు ఒక నిర్దిష్ట అడుగు పెట్టడం కూడా మరి గొప్పగా చెప్పుకోవచ్చు. ఈ పద్ధతులను సరైన దిశలో ఉపయోగిస్తే అది వ్యాపారాలకు ప్రయోజనం కాకుండా మానవాళికి మెరుగైన, సురక్షితమైన భవిష్యత్తును కూడా నిర్ధారించబోతూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఆన్ ప్యాసివ్ తన డిజిటల్ సాధనాలు, పరిష్కారాలకు మరి వాటికి శక్తినివ్వడానికి ఏఐను ఉపయోగించుకుంటుందని మరి అర్థమవుతూ ఉంది. కంపెనీ ప్రకారం ఏఐ సాంకేతికత వేటి కోసం రూపొందించబడిందంటే పనులను ఆటోమేట్ చేయడానికి, అదేవిధంగా మార్కెటింగ్ను ఆప్టిమైజ్ చేయడానికి, ఇంకా కస్టమర్ అనుభవాన్ని మెరుగుపరచడానికి. అదేవిధంగా ఆన్ ప్యాసివ్ ఉత్పత్తుల్లో ఏఐ యొక్క కొన్ని అనువర్తనాలు మరి ఏం కలిగి ఉంటాయంటే ఆ ప్రిడిక్టివ్ అనాలిటిక్స్, అంటే నేటి ట్రెండ్ ఎలా ఉంది, ప్రవర్తన ఎలా ఉంది, వాటిని అంచనా వేసి విశ్లేషించి మరి ఎవరికి ఏ రంగం అవసరమో వారికి అది చూపించగలుగుతుంది. ఇంకా సహజ భాష ప్రాసెసింగ్ అంటే కస్టమర్లతో ఇంకా మానవీయ చర్యలను ప్రారంభించడం, ఇంకా మెషిన్ లెర్నింగ్. ఈ విధంగా ప్రతి విషయంలో ఆన్ ప్యాసివ్ ఏఐ టెక్నాలజీ అనేది మరి రానున్న కాలంలో ప్రపంచంలో మరి అటు మనుషులు కావచ్చు, అటు చిన్న పెద్ద పరిశ్రమలు కావచ్చు, కంపెనీలు కావచ్చు, ప్రతి ఒక్కరికి మరి డిజిటల్ పరంగా, టెక్నాలజీ పరంగా ఏ సమస్యలు ఉన్నా వాటికి పరిష్కారాలను అందజేయబడుతుంది. ఈ విధంగా రానున్న కాలంలో ప్రపంచ మానవాళి కోసం నైతిక డిజిటల్ మరి అప్లికేషన్ల కోసం ఖచ్చితంగా ఆన్ ప్యాసివ్ అనేది ప్రతి ఒక్కరికి మరి పరిష్కారంగా చూపించబడుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఫౌండర్స్, మనము ఒక ప్రపంచవ్యాప్త ఇలాంటి అద్భుతమైన మరి టెక్నాలజీ కంపెనీలో మనం ఒక ఫౌండర్లాగా అవకాశం కలిగినందుకు ఆ దేవునికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అదేవిధంగా మనకి ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన యాస్ గారికి, మరి కంపెనీకి, టెక్ టీంకు, మన అప్లైనర్లకు, వీళ్ళందరికీ నిజంగా అందరికీ ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఇట్లా రాబోయే కొన్ని రోజుల్లో మనందరం కూడా మరి ఆర్థిక పరంగా కూడా మంచి స్థితిలో ఉండబోతున్నాం. అది ఫౌండర్స్ ఈరోజు వీడియోలో ముఖ్యంగా ఈ మంత్లో మనం గెలవడానికి దగ్గరలో ఉన్నాం. We are in it to win it founders. Jai OnPassive, Jai Ash Mufareh.